భారత్ విషయంలో ఇజ్రాయెల్ సైన్యం తప్పు చేసింది. భారతదేశ అంతర్జాతీయ సరిహద్దులను తప్పుగా గుర్తిస్తూ జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్లో అంతర్భాగంగా సూచించే మ్యాప్ను విడుదల చేసింది. భారత నెటిజన్ల విమర్శలతో తప్పును గ్రహించిన టెల్ అవీవ్ వెంటనే భారత్కు క్షమాపణలు చెప్పింది. అయితే ఇంతవరకు ఆ పోస్టును ఇజ్రాయెల్ సైన్యం తొలగించకపోవడం విమర్శలకు తావిస్తోంది.
భారతదేశ చిత్రపటాన్ని తప్పుగా గుర్తించినందుకు ఇజ్రాయెల్ సైన్యం భారత్కు క్షమాపణ చెప్పింది. జమ్మూ కశ్మీర్ పాకిస్తాన్లో అంతర్భాగమని తప్పుగా చూపిస్తూ భారత అంతర్జాతీయ సరిహద్దుల తప్పుడు మ్యాప్ను ప్రచురించినందుకు ఇజ్రాయెల్ రక్షణ దళం ఎక్స్లో క్షమాపణలు చెప్పింది. సరిహద్దులను ఖచ్చితంగా వివరించడంలో విఫలమైనట్లు అంగీకరించామని, ఏది ఏమైనా జరిగిన తప్పుకు క్షమాపణ చెబుతున్నామని ఐడీఎఫ్ పేర్కొంది. టెల్ అవీవ్, టెహ్రాన్ మధ్య తీవ్ర ఘర్షణ నెలకొన్న వేళ ఇరాన్ను ప్రపంచానికి ముప్పుగా పేర్కొంటూ ఇజ్రాయెల్ ఓ మ్యాప్ ను విడుదల చేసింది. అందులో ఇరాన్ క్షిపణుల పరిధిని వివరించింది. పశ్చిమ ఆసియా, ఉత్తర ఆఫ్రికా, యూరప్ తో పాటు ఆసియాలోని ఎక్కువ భాగాన్ని ఆ మిసైళ్లు తాకగలవని పేర్కొంది. Saudi Arabia, Libya, Ethiopia, Bharat, China, Romania, Bulgaria, Russia, Kazakhstan, Turkiye దేశాలను ఇరాన్ మిసైల్స్ చేరగలవని వివరిస్తూ ఎర్ర వలయాలతో ఓ మ్యాప్ విడుదల చేసింది. ఆ చిత్రపటంలో భారత సరిహద్దులను తప్పుగా గుర్తించి జమ్మూ కశ్మీర్ను పాకిస్తాన్లో అంతర్భాగంగా సూచించింది. ఆ మ్యాప్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన భారత నెటిజన్లు వెంటనే దాన్ని తొలగించాలని మండిపడ్డారు. ఆ దేశ ప్రధాని నేతన్యాహును ట్యాగ్ చేస్తూ వరుస పోస్టులు చేశారు. పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధంలో భారత్ ఎందుకు తటస్థంగా ఉందో తెలిసిందని పేర్కొన్నారు. ప్రాదేశిక సమగ్రత రక్షణ కోసం మరణిస్తున్న భారత సైనికుల త్యాగాన్ని ఇజ్రాయెల్ తక్కువ చేసిందని విమర్శించారు. ఫలితంగా 90 నిమిషాల తర్వాత ఇజ్రాయెల్ క్షమాపణలు చెప్పింది. కొన్నేళ్లుగా భారత్ ఇజ్రాయెల్ మధ్య స్నేహపూర్వక సంబంధాలు బలపడ్డాయి. నిజానికి తొలిసారి భారత ప్రధానమంత్రి మోదీ 2017లో ఇజ్రాయెల్ను సందర్శించారు. టెల్ అవీవ్ అతిపెద్ద వాణిజ్య భాగస్వాముల్లో ఢిల్లీ ఒకటిగా ఉంది. ఇజ్రాయెల్ నుంచి సైనిక పరికరాలను కొనే అతిపెద్ద దేశాల్లో భారత్ ఒకటి. అయితే ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు దేశాల ఏర్పాటును భారత్ అధికారికంగా సమర్థిస్తోంది. సురక్షిత సరిహద్దులతో స్వతంత్ర పాలస్తీనా స్థాపనకు భారత్ మద్దతిస్తుంది. రెండు దేశాలు హింసను విడనాడి పరిష్కారం కోసం శాంతియుతంగా చర్చలు జరపాలని భారత్ కోరుతోంది.